ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయము 9. దయా సాగరుడు. పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు తమను సంపూర్ణంగా నమ్ముకున్న భక్తులు ఈ విశ్వంలో ఎచట ఉండి స్మరించినను వెంటనే వారిని చిత్రమైన రీతులలో ఆదుకునేవారు. భరించలేని భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ బాధ భరించలేక శ్రీ స్వామివారిని ప్రార్థించినప్పుడు అట్టి వారి బాధను శ్రీ స్వామివారు తన శరీరం పైకి తీసుకుని తానే అనుభవించి ఆ భక్తుని బాధ తీర్చేవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారికి ఆయాసం వచ్చి చాలా బాధపడుతున్నారు. భక్తులు తెల్లగడ్డల అంటే చిన్న ఉల్లిపాయల రసం తీసి సుమారు చిన్న గ్లాసులు త్రాగించారు. శ్రీ స్వామివారికి నాడి అందకుండా పోయింది. శ్రీ స్వామివారు శరీరం వదిలేస్తున్నారని అందరూ అర్ధరాత్రి పూట వరకు కూర్చుని ఏడ్చి నిద్రపోయారు. కొంతసేపటికి వారు నిద్రలేచి చూస్తే శ్రీ స్వామివారు లేరు. అందరూ అన్ని చోట్ల వెతుకుచున్నారు. అరగంటకు శ్రీ స్వామివారు అప్పుడే స్నానం చేసి నవ్య నూతనంగా చిరునవ్వులు ఒలికిస్తూ వస్తున్నారు. ఆ దృశ్యం చూచి అంతా విస్తుపోయారు. ఏ భక్తుని బాధ వారు ఆ విధంగా తీసుకున్నారో ఎవరికి తెలుస్తుంది. ఒకప్పుడొక కుష్ఠవ్యాధి పీడితుడు శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్నాడు. శ్రీ స్వామివారు బాధతో మూలుగుతూ ఉన్నారు. అర్ధరాత్రి వేళ రోసిరెడ్డి శ్రీ స్వామివారి బాధను చూడలేక శ్రీ స్వామివారి పాదములు వత్తటానికి కాళ్ళు పట్టుకున్నాడు. అబ్బో అబ్బో, ఇప్పుడు నన్ను తాకకూడదు, దూరంగా పోయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒక గంట తర్వాత రోసిరెడ్డి కాలి బొటనవేలు కింద నిష్కారణంగా వ్రయ్యగా చీలి కుష్ఠవ్యాధి వలె వ్యాపించింది. కుష్ఠరోగి బాధను శ్రీ స్వామివారు తీసుకొని ఉండగా తాను శ్రీ స్వామివారిని తాకిన ఫలితం ఇదని గుర్తించి రోసిరెడ్డి 4 రోజులు కేవలం గురుస్మరణ చేశాడు. నాలుగవ రోజుకు తన కాలు ఏ మందు లేకుండానే మామూలుగా బాగయింది. గౌని పెంచలమ్మకు వల్లంతా విపరీతమైన జిల అంటే దురద. నెలల తరబడి బరికి బరికి వల్లంతా మంటలు వచ్చాయి. ఎన్నో వైద్యాలు చేసినా ఉపయోగం లేక మానుకున్నది. తన బాధను గురువయ్య ద్వారా శ్రీ స్వామివారికి విన్నవించుకున్నది. ఆమెను 1000 రూపాయలు గుండంలో పోయమన్నారు. ఆమె అంత పెద్ద మొత్తం లేదని చెప్పింది. అయితే 10 రూపాయలు వేయమను అన్నారు శ్రీ స్వామివారు. తన దగ్గర 10 పైసలు కూడా లేవని మరో రోజు మొరపెట్టుకున్నది. ఆమెను 5 నిమిషాలు నా ఎదురుగా నిల్చోమనయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె అలా నిల్చున్న 5 నిమిషాలకు ఆమెను వెళ్ళిపోమ్మన్నారు. ఆ క్షణం నుంచి ఆమె దురదలు శాశ్వతంగా నివారణ అయ్యాయి. అయితే ఆ క్షణం నుంచి శ్రీ స్వామివారు విపరీతమైన వంటి దురదతో వారం రోజులు బాధపడుతూ దువ్వెనతో ఒళ్ళంతా బరికించుకున్నారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతార పురుషులందరూ మామూలు మానవులుగానే వ్యవహరించారు. అదేవిధంగా చూసినట్లయితే శ్రీ స్వామివారు శిబిచక్రవర్తిని మించిన త్యాగశీలి. కారణం, తనను ఆశ్రయించిన వారికి తన శరీరాన్నే సమర్పించారు కదా. శ్రీ స్వామివారు కొందరికి ప్రత్యేకంగా కొన్ని వర్ణస్థుల ఇండ్లలో భోంచేస్తే జబ్బు పోతుందని చెప్పేవారు. బ్రాహ్మణుని ఇంట్లో 2 పూటలు అన్నం తిను అని కానీ, కోమటుల అన్నం 3 పూటలు తిను అని చెప్పేవారు. అట్లాగే ఇతర వర్ణస్థుల ఇండ్లలో తినమని చెప్పేవారు. వారి మాటల యందు విశ్వాసం ఉంచి అలా చేసిన వారు ఊహించనంతటి మేలు పొందారు. వారి మాట నిర్లక్ష్యం చేసిన వారు ఆ పెన్నిధిని పోగొట్టుకున్న వారైనారు.
నూతేటి శ్రీ రామానాయుడు శ్రీ స్వామివారు తిరిగే రోజులలో శ్రీ స్వామివారిని దర్శించారు. శ్రీ స్వామివారు అప్పుడే అన్నం తెచ్చుకుని తినబోతున్నారు. శ్రీ రామయ్యను తినమని శ్రీ స్వామివారు బలవంతం చేసినా తినలేదు. తను తింటే ఆ అన్నం శ్రీ స్వామివారికి చాలదని తలచాడు. అయ్యా, ఇవి వట్టి మెతుకులనుకున్నావా? ముందు రోజులలో గదా తెలిసేది అని అన్నారు శ్రీ స్వామివారు. శ్రీరామయ్య దోసిలి నిండా అన్నం పెట్టి అట్లా పోయి తిని ఆ కుమ్మరోళ్ళింట్లో నీళ్లు త్రాగిపో అన్నారు శ్రీ స్వామివారు. వారు అలానే చేశారు. ఎన్నో సంవత్సరముల తర్వాత కూడా నేటికి శ్రీ స్వామివారి సేవకు అంకితమై శ్రీ స్వామివారి సేవకులకు నిత్యం అనకేపల్లి నుండి భిక్షాన్నం తెచ్చిస్తున్నాడు. ఇది ఆనాడు శ్రీ స్వామివారు ముందు రోజులలో కదయ్యా తెలిసేది అని ఆశీర్వదించిన ఫలితమే కాబోలు. కలిచెడు వాస్తవ్యుడు కళ్యాణరాం మైకాగని సర్వేయర్ పోలిరెడ్డి గారికి కో ఆపరేటివ్ సొసైటీలో కొన్ని చిక్కులు వచ్చాయి. అదే సమయంలో వారు పనిచేసే గనిలో మేనేజర్ పని ఖాళీ ఉంది. కానీ సొసైటీ గొడవల వలన వారు గని ఓనర్ గారైన రాజాగారిని మేనేజర్ పని తనకిమ్మని అడిగినా ప్రయోజనం ఉండదని అడగలేదు. సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామివారికి ఆ సొసైటీ గొడవలో ధర్మాధర్మాలన్నీ తెలియనివా? ఒకరోజు పోలిరెడ్డి గారు శ్రీ స్వామివారిని దర్శించి నమస్కరించారు. వారేమీ చెప్పుకోకుండానే శ్రీ స్వామివారు, అయ్యో, ఈయన పాతాళ లోకానికి అధిపతి కావాలి, వాళ్ళు ఎందుకో అడ్డు తగులుతున్నారు, దేవుడయ్యా అన్నీ తీసేస్తాడు, ఈయనకొక చీటీ వ్రాసి ఇవ్వండి అని చెప్పి తన ఆశీస్సుల చీటీ వ్రాసి వారికి ప్రసాదించారు. వీరే ప్రయత్నము చేయకుండానే వీరినే గని లోపల మేనేజర్గా నియమించారు. నాటి నుండి రెడ్డి గారికి శ్రీ స్వామివారి యందు భక్తి శ్రద్ధలు దృఢమై నేటికి ప్రతి నెల 50 రూపాయలు ఆశ్రమానికి దక్షిణగా పంపుతుంటారు. చెర్లోపల్లి వాస్తవ్యురాలు కూచి ఈశ్వరమ్మ చెప్పారు. ఒకనాటి రాత్రి 9 గంటలకు అందరూ నిద్రపోతున్నారు. శ్రీ స్వామివారు కూర్చుని ఉన్నారు. సమీపంలో రమణయ్య కూర్చుని కునికిపాట్లు పడుతున్నారు. శ్రీ స్వామివారి కొరకు పెసర గుగ్గిళ్ళు తెచ్చిన ఈశ్వరమ్మ అంత దూరాన నిలబడి, అయ్యయ్యో అందరూ నిద్రపోతున్నారే, ఈ గుగ్గిళ్ళు ఉపయోగపడే యోగ్యత లేకపోయింది అని మనసులో అనుకుంటూ ఉన్నది. శ్రీ స్వామివారు చేయి చాచి నాకు పెసర గుగ్గిళ్ళు పెట్టమని రమణయ్యని అడుగుతున్నారు. ఇది రాత్రి స్వామి, ఉదయాన్నే తయారు చేసి పెడతాము అన్నాడు రమణయ్య. శ్రీ స్వామివారు నాకు ఇప్పుడు కావాలి అని గట్టిగా అడుగుతున్నారు. ఇది విని ఈశ్వరమ్మ సంతోషంగా తన గుగ్గిళ్ళ సంగతి చెప్పి శ్రీ స్వామివారికి సమర్పించింది. కలిచెడు వాస్తవ్యులు నరసరెడ్డి భార్య ఈశ్వరమ్మ కడు పేదరాలు. శ్రీ స్వామివారంటే ఆమెకు ఎంతో ప్రేమో చెప్పలేము. శ్రీ స్వామివారు ఆ ప్రాంతంలో ఎప్పుడు పర్యటించినా వారి ఇంటి ముందున్న మసీదు ముందుండే వేప చెట్టు క్రింద విడిది చేస్తారు. ఆమె తన ఇంట్లో 1 కిలో డబ్బా నిండా చక్కెర దాచిపెట్టి దానిని ఎంతటి ఇబ్బందిలోనైనా ఇంటి వాడుకకు వాడేది కాదు. ఎవ్వరూ దాన్ని తాగేందుకు వీలు లేదు. ఆ స్వామి చక్కెరను అంత పూజ్య భావంతో దాచి ఉంచేది. శ్రీ స్వామివారు వచ్చి దిగిన వెంటనే మొదట వేడి నీళ్ళల్లో చక్కెర కలిపి సమర్పించేది. ఆయన కూడా వీటిని ఎంతో ప్రీతితో స్వీకరించేవారు. శ్రీ స్వామివారు నడిచే రోజులలో వారింటిలో తరచుగా ఆతిథ్యము స్వీకరించేవారు. క్రమేణా శ్రీ స్వామివారి బృందంలో సంఖ్య పెరిగింది. ఆమెకు తన బృందం వలన ఆర్థికమైన భారం అనుకున్నారో ఏమో గాని అరుదుగా వారి ఇంటికి దయచేసేవారు.
ఆమె ఒకరోజు తన అలవాటు ప్రకారము శ్రీ స్వామివారి పాదాలు తాకి నమస్కరించుకోబోయింది. కానీ శ్రీ స్వామివారి సేవకులు ఆమెను దూరంగా ఉండమని గదమాయించారు. ఆమె దూరంగా కూర్చుని, స్వామి, మీ దివ్య స్పర్శన భాగ్యం లేకుండా నన్ను ఈ విధంగా దూరం చేస్తున్నారా అని మనసులో బాధపడింది. వెంటనే శ్రీ స్వామివారు, అమ్మో, కాల్లో ముళ్ళున్నది తీస్తావా అంటూ కాలు అందించారు. చాలాసేపు ముళ్ళు కోసం వెతికింది. కానీ ముళ్ళు లేదు. ముళ్ళు లేదు స్వామి అని చెబితే, లేదా అమ్మా, అయితే వద్దులే అని కాలు తీసుకున్నారు. డోలీలో తిరిగే శ్రీ స్వామి కాల్లో ముళ్ళు గుచ్చుకోవడం ఏమిటి? వారు ముళ్ళు తీయమన్న కారణం అప్పుడు అందరికీ అర్థమైంది. శ్రీ స్వామివారు అతీతమైన యోగములో ఉండేటప్పుడు అందరూ వచ్చి పరిచర్యల పేరుతో తనను తాకితే బాధగా ఉంటుందని తనను ఎవరూ తాకకుండా కొందరు సేవకులను కాపలా పెట్టింది శ్రీ స్వామియే. మరిప్పుడు వాళ్ళ మాట కాదని తన పాదములు తాకి నమస్కరించుకొనిస్తే వాళ్ళు నొచ్చుకుంటారని యుక్తిగా ముళ్ళు తీసే ప్రసక్తితో ఆమె కోరిక తీర్చారు శ్రీ స్వామివారు. తూపిలి పిచ్చమ్మ శ్రీ స్వామివారి గుడ్డలు ఉతుకుతూ నిత్యము తమ బర్రెపాలు శ్రీ స్వామివారికి సమర్పిస్తూ శ్రీ స్వామివారిని సేవించేది. ఆమె ఒకప్పుడు బిడ్డల అనారోగ్యము, భర్త యొక్క కోడి పందాలు, త్రాగుడు లాంటి అనేక చిక్కులతో బాగా వేసారిపోయింది. తులసవ్వ గారు ఆమెను పాత ఇల్లు వదిలి ఆశ్రమం ప్రక్కన చిన్న పాక వేసుకుని ఉండమన్నది. కానీ ఆశ్రమం ప్రక్కన ఆమెకు లభించిన స్థలం దయ్యాలకు నిలయమని, అక్కడ నివాసం వద్దని వాస్తు తెలిసిన వారు సలహా ఇచ్చారు. శ్రీ స్వామివారిని అడిగితే గవర్నమెంట్ డబ్బులు ఇస్తారు, ఇల్లు వేసుకుంటారు అని చెప్పారు. కానీ ఆ స్థలం మంచిదో కాదో చెప్పలేదు. కొన్నాళ్ళు గడిచాక గాలివాన సహాయ నిధి నుండి నిజంగానే అనుకోకుండా అప్పటికప్పుడు ఆమెకు ప్రభుత్వం డబ్బు ఇచ్చింది. కనుక ఆ దయ్యాల స్థలంలోనే కొట్టం వేశారు, ఇంట్లో చేరారు. కానీ శ్రీ స్వామివారు వచ్చి పాదం పెడితే అన్ని పీడలు పోతాయని పిచ్చమ్మ ఆశపడి శ్రీ స్వామివారిని అర్థించింది. ఇప్పుడు శ్రీ స్వామివారు గనుక ఆమె ఇంటికి వెడితే ఇక నుంచి అందరిళ్లకు రమ్మని జనం పోరు పెడతారు అని అభ్యంతర పెట్టారు కొందరు సేవకులు. కానీ ఐదవ రోజున శ్రీ స్వామివారు నన్ను కొత్త ఇంటికి తీసుకోపోండయ్యా అని తొందర చేశారు. కానీ భక్తులు శ్రీ స్వామివారిని ఆంజనేయ స్వామి గుడికి తీసుకువెళ్లారు. అప్పుడు శ్రీ స్వామివారు అక్కడికి కాదు అని దక్షిణం వైపు పిచ్చమ్మ ఇల్లు చూపారు. కానీ శ్రీ స్వామివారి సేవకులు పడమర వైపున్న తూము దగ్గరకు తీసుకుపోయారు. శ్రీ స్వామివారు బలవంతం చేసి అందరినీ దక్షిణం వైపుగా నడిపించి నేరుగా పిచ్చమ్మ ఇంటికి తీసుకుపోయేంత వరకు గోల చేశారు. అచ్చటికి చేరగానే మనమిచ్చట 3 రోజులుండాలయ్యా అన్నారు. ఆ సమయంలో పిచ్చమ్మ చాకిరేవులో ఉన్నది. కొంతసేపటికి ఇల్లు చేరి శ్రీ స్వామివారిని చూచి తాను చూస్తున్నది స్వప్నమా నిజమా అని తన కోరిక తీర్చిన శ్రీ స్వామివారికి ఏ విధంగా ఉపచారాలు చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరయింది. భగవంతుడు భక్తికి బందీ కదా. పెన్నబద్వేలు ప్రాంతంలో శ్రీ స్వామివారు ఉండేటప్పుడు వక్కెమ్మ గారు శ్రీ స్వామివారి బృందానికి వంట చెరుకు విస్తరాకులు సమకూర్చుతూ చెట్ల క్రింద ఏకాంతంగా కూర్చుని ధ్యానంలో ఉండేది. అలాంటప్పుడు ఆమెకు భోజనం విషయమే గుర్తుండేది కాదు. ప్రేమమూర్తి అయిన శ్రీ స్వామివారు వక్కెమ్మ అన్నం తినమరచిపోయిందయ్యా, ఆమెను పిలిచి అన్నం పెట్టండి అని సేవకులను హెచ్చరించేవారు.
వక్కెమ్మ అప్పుడప్పుడు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ఇంటికి వెళ్తూ ఉండేది. ఒకప్పుడు శ్రీ స్వామివారు ఆమెలో ఎలాంటి మార్పు తెచ్చారో గాని స్వామిని వదిలిపెట్టి ఇంటికి పోలేకపోయింది. ఆమె వచ్చి నమస్కరిస్తే, వక్కెమ్మ చచ్చిపోయిందనుకున్నానే అన్నారు శ్రీ స్వామివారు. మనలో ఉండే ఆశా వ్యామోహాలు, బంధుప్రీతి మొదలగు చాపల్యాలను శ్రీ స్వామివారు యోగశక్తితో క్షాళనం చేసేవారు. మన ఆధ్యాత్మిక పురోభివృద్ధి పట్ల వారికి గల శ్రద్ధ, వారి శక్తి సామర్థ్యములు మనం అర్థం చేసుకుని తగు విధంగా సాధన సాగిస్తామని పై విధమైన మాటల ద్వారా వారు చేసిన పని మనకు ఎరుకపరిచేవారు. ఇదే విధంగా నిరంతరము స్వామి సేవలో ఉండే గుత్తా నరసమ్మకు అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి తన వాళ్ళందరినీ చూచి రావాలని ఉండేది. శ్రీ స్వామివారిని అడిగితే పంపేవారు కాదు. ఒకరోజు నరసమ్మ చచ్చిపోయింది అని చీటీ వ్రాసి తన ఆశీర్వాద ముద్ర వేసి నరసమ్మకిచ్చారు శ్రీ స్వామివారు. అది మొదలుకొని ఆమెకు ఇంటి ధ్యాసే లేకుండా పోయింది. శ్రీ స్వామివారి బృందంలోని వారంతా పనుల మీద వెళ్ళారు. శ్రీ స్వామివారికి జావ పోయి నేను స్నానం చేయలేదు అని తులసమ్మ వక్కెమ్మను పంపింది. వక్కెమ్మ ఎన్నడూ శ్రీ స్వామివారికి గంజి పోయడం వంటి సేవ చేయలేదు. అంతేగాక తాను హరిజన కులానికి చెందినందువలన అట్టి సేవ చేయడానికి తాను అర్హురాలను అవునో కాదో అని శంకించింది. భయంతోనే జావ తీసుకుని శ్రీ స్వామివారి వెనుక నిలబడింది. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు, రా వక్కెమ్మ, భయమెందుకమ్మా, రా, జావా రేకులో పోయి అని పిలిచారు. సత్పురుషుల పట్ల భక్తి శ్రద్ధలు, పవిత్రమైన నడవడి లేకపోవడం ఒక్కటే కులహీనత అని శ్రీ స్వామివారి భావం. నిజానికి ఆమె తత్వం అలాంటిదే. ఒకసారి నెల్లూరు బస్టాండులో ఆమె నిద్రిస్తూ ఉండగా ఒక దొంగ ఆమె కుడిచెవికి ఉన్న కమ్మ విప్పుకుంటున్నాడు. అది గుర్తించి ఆమె కదలకుండా పడుకొని విప్పుకోనిచ్చింది. ఆ పని అవగానే ప్రక్కకు వత్తిగిల్లి ఎడమ చెవి కమ్మ కూడా విప్పుకునేందుకు అవకాశం కల్పించింది. తెల్లవారి ఆ కమ్మల గురించి అడిగిన ఆశ్రమవాసులతో ఆమె, నాకంటే దరిద్రుడెవడో వచ్చి కమ్మలు తీసుకుంటుంటే పోనీలే అని తీసుకుపోనిచ్చాను అని చెప్పింది. గోపవరంలో ఒక కుక్క ఒక రైతుకున్న మందలోని గొర్రెలను ప్రతినిత్యం ఒకటి చొప్పున చంపి తినేస్తూ ఉండేది. అతని కడుపు మండి ఆ కుక్కను చురకత్తితో నరికేశాడు. ఆ తర్వాత అదేమి చిత్రమో గాని అతనికి పుట్టిన ప్రతి బిడ్డ కుక్క వలె అరిచి చనిపోయేవాడు. అతను తన బాధను శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నాడు. పుడుతాడు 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 అని శ్రీ స్వామివారు ముమ్మారు పలికారు. వారి అమృతవాక్యం ప్రకారము ముగ్గురు మగపిల్లలు పుట్టి జీవించారు. మందల వెంకయ్యకు శ్రీ స్వామివారితో పరిచయం లేదు. 1956లో ఒకరోజు ఉదయాన్నే శ్రీ స్వామివారు వీధిలో వెంకయ్యకు ఎదురుపడి తమ రెండు చేతులతో తల గీకుకుంటూ నాంచే మాటలలో, నీకు ఒక మాట చెప్పాలి, ఆనక అటురా అంటే తర్వాత అటురా అని ఆ ఊ సరేనా అని చెప్పి వెళ్ళారు. ఆ గ్రామస్తులొకరు శ్రీ స్వామివారిని తమ ఇంటికి తీసుకుపోతూ ఉండగా ఆయన వెంట వెంకయ్య వెళ్ళాడు. శ్రీ స్వామివారు ముంత పంగాల కర్ర తీసుకొని పోతున్నారు. వెంకయ్య ఆయనతో కూడా నడిచాడు. శ్రీ స్వామివారు వెంకయ్య గారింటికి వచ్చి నాలుగు ప్రక్కలా చూచి, ఇక్కడ మనం చూడవలసిందేమీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, తెల్ల ఇల్లు కడతాడు, ఇంతవరకు తెల్ల ఇల్లు కడతారు అని చేతితో నేల మీద హద్దు గీచి చూపించారు. వారు నివసించే పూరింటికి వెళ్ళి ఈశాన్యం వైపు అంకణంలోని దూలం క్రింద జానడు వ్యాసము జానడు లోతు గుంట త్రవ్వించి ఆ గుంటలో పాలు తెప్పించి పోశారు. శ్రీ స్వామివారు పాలు పోసిన గుంట నుండి పొర్లి ఈశాన్యం వైపు పారినాయి. అంతేలే, ఇంకేముంది, అంతా బాగుంటుంది అంటూ వెళ్ళిపోయారు శ్రీ స్వామివారు. వెంకయ్య గారి ప్రార్థనపై ఆనాటి మధ్యాహ్నం శ్రీ స్వామివారు వారి ఇంట్లో భోజనం కూడా చేశారు. అప్పట్లో మిద్దె కట్టే స్తోమత వెంకయ్యకు లేదు. కానీ కొన్నాళ్లకు సిరి సంపదలు కలిసి వచ్చి పొలం కొనడమేగాక శ్రీ స్వామివారు చెప్పినట్లు మిద్దె ఇల్లు కూడా కట్టుకున్నారు. చిత్రం ఏమంటే వాస్తు వాళ్ళు వచ్చి కూడా ఖచ్చితంగా శ్రీ స్వామివారు చూపినంత వరకు ఇంటి ప్లాను కుదర్చటమే శ్రీ స్వామివారి అనుగ్రహం వలన ఇంతటి వాడను అయ్యానని కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. దేవుడయ్య చాలా బీదవాడు, కానీ గొప్ప భక్తుడు, త్యాగశీలి. శ్రీ స్వామివారు వారి గ్రామం వెళ్ళిన 5-6 పర్యాయములు కూడా శ్రీ స్వామివారి బృందం అంతటికీ ఎంతో భక్తి శ్రద్ధలతో వీరొక్కరే ఆతిథ్యం ఇచ్చేవారు. వారి ధర్మబుద్ధికి శ్రీ స్వామివారు ఎంతో సంతోషించారు. ఇలాంటి ధర్మపరులు ధనికులుగా ఉండడం ప్రపంచానికి ఎంతో ప్రయోజనం అనుకున్నారు కాబోలు. శ్రీ స్వామివారు ఒకనాడు దేవుడయ్య గారి చేత రాగి అంబలి కాయించి ఒక కొత్త కుండలో పోసి మూత పెట్టి అంబలి కుండను దేవుడయ్య గారింటిలో ఈశాన్య దిశలో ఒక గజం లోతులో భూమిలో పూడ్పించారు. ఆనాటి నుండి వారు సిరి సంపదలతో దాన ధర్మాలతో ఎంతో ప్రఖ్యాతిగాంచి ఉన్నత స్థితి పొందారు. తిరుపతి జానకి రామయ్య కుమార్తె రమణమ్మ శ్రీ స్వామివారిని గూర్చి విని దర్శించాలని ఉబలాట పడింది. కానీ ఆమెకు వారి దర్శనం భాగ్యం కలగలేదు. ఒకప్పుడు శ్రీ స్వామివారు నెల్లూరులోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఇప్పుడు ధర్మసత్రం ఉన్న ప్రదేశంలో విడిది చేశారు. ఆ రోజుల్లో ఆ ప్రాంతమంతా చిట్టడివి, ఇంకా భవనాలు కట్టలేదు. శ్రీ స్వామివారి దర్శనార్థం పోతూ కొందరు స్నేహితురాళ్ళు రమణమ్మను కూడా పిలిచారు. తాను అప్పటికి భోజనం చేయకున్నా గానీ మధ్యాహ్నం 1 గంటప్పుడు వెంటనే బయలుదేరింది. మేమంతా భోంచేశాము, నీవు కూడా భోంచేసి వచ్చి ఉంటే బాగుండును, అకాలం అవుతుంది అన్నారు స్నేహితురాళ్ళు. స్వామి పెట్టడా నాకన్నం అని ధీమాగా ఉన్నది ఆమె. స్వామి బృందం 12 గంటలకే భోంచేసి ఉంటారు, ఇప్పుడెక్కడ వస్తుంది అన్నం అన్నారు వారు. శ్రీ స్వామివారు మరొక చోటికి మకాం మారాలి పదండన్నారు. అందరూ భోంచేశాక శ్రీ స్వామివారిని కదలమన్నారు. శ్రీ స్వామివారు పకపకా నవ్వుతూ, బిడ్డలు రావద్దయ్యా, బిడ్డలు ఇక్కడుంటే మనం పోతే ఎట్లా అన్నారు. ఇంతలోనే రమణమ్మ ఆమె స్నేహితురాళ్ళు వచ్చారు. అందరికీ తమ ఆశీస్సుల చీటీలు వ్రాయించి రమణమ్మకు మాత్రం ఈమె మనం బువ్వ పెడతామని వచ్చిందయ్యా, బువ్వ పెట్టండి అన్నారు. అన్నం అయిపోయింది స్వామి అంటే, అయ్యో అన్నం వండ్లా, అన్నం వండిన పాత్రలో చూడండి అయ్యా అన్నారు. నిజానికి అన్నం తిని ఖాళీ పాత్ర కడగకుండా పడేసి పెట్టారు. శ్రీ స్వామివారు చెప్పారు కనుక ఆ అన్నపు పాత్ర తుడిచి చూస్తే ఇద్దరు మనుషులకు సరిపడేటంత అన్నం ఉన్నది. దానిని రమణమ్మ తృప్తిగా భోంచేసింది. వారి స్నేహితురాళ్ళు కూడా ప్రసాదంగా స్వీకరించారు. ఈమె సామాన్యమైనది కాదు, పదోచూపు మనిషి అని శ్రీ స్వామివారు ఆమెకు చీటీ వ్రాయించి ఇచ్చారు. వక్కెమ్మ 99 వాకిళ్ళు ఎక్కాలి అని శ్రీ స్వామివారు ఒకసారి చీటీ వ్రాయించారు. అది విని వక్కమ్మ పట్టరాని దుఃఖంతో ఏడుస్తూ శ్రీ స్వామివారి పాదాల మీద పడి, స్వామి మీకు ఇష్టం లేకుంటే నన్ను అడవిలో ముష్టి చెట్టుగానైనా పుట్టించండి, కానీ మరలా మనిషి జన్మ వద్దు అని 2 గంటల సేపు వారి పాదాలను తన కన్నీటితో అభిషేకించింది. ఆ కరుణామూర్తి ఆమె ఇక వచ్చేది లేదని దేవునిపై ఆనపెట్టి వ్రాసివ్వయ్యా అని వ్రాయించారు.
తలుపూరు గ్రామస్తులు వి. సుందరరామిరెడ్డి గారు ఇలా చెప్పారు. 1977వ సంవత్సరంలో శ్రీ స్వామివారి బృందం కొన్నాళ్ళు ఉండేందుకు గాను శ్రీ ఎస్వికే రెడ్డి గారి పద్మావతి గనిలోని 30 అంకణముల విశాలమైన పూరిపాకను ఇప్పించాను. ఒకరోజు ఉదయాన్నే శ్రీ స్వామివారు ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, వెంటనే మరొక చోటుకు వెళ్ళిపోవాలని తొందర చేయసాగారు. శ్రీ స్వామివారి సేవకులు మధ్యాహ్నం 2 గంటల వరకు తాత్సారం చేసి శ్రీ స్వామివారిని అచట నుండి కదిలించలేదు. శ్రీ స్వామివారు మరొక తావుకు వెళ్ళాలని, ఇబ్బంది వస్తుందని తొందర చేస్తూనే ఉన్నారు. ఇంతలో పూరిపాక ఎలా అంటుకుందో మంటలు రేగాయి. శ్రీ స్వామివారిని దూరంగా కూర్చోబెట్టారు. శ్రీ స్వామివారు ఆ మంట వైపు చూపుతూ అంతా బంగారం కరుకులయ్యా చూడండి, అంతా బంగారమే అని అరుస్తున్నారు. పూరిపాకంతా తగలబడిపోయింది. తగలబడినందుకు ఆయన ఏమీ బాధపడవద్దని చెప్పు, ఆయనకు 20 కోట్లు ఆదాయం వస్తుంది అని ఒక చీటీ వ్రాయించి నా చేత పంపారు. ఆనతి కాలంలోనే శ్రీ ఎస్వికే రెడ్డి గారికి అనుకోని విధంగా చాలా గొప్ప ఆర్థికాభివృద్ధి కలిగింది. అదంతా శ్రీ స్వామివారి ఆశీస్సుల ఫలితమే. శ్రీ స్వామివారు ఒకప్పుడు వి. సుందరరామిరెడ్డి గారి తోటలో విడిది చేసి ఉన్నారు. అక్కడ ఉన్న ఎండుటాకులు తుక్కు జవిరి శ్రీ స్వామివారి అగ్నిగుండంలో వేశారు. ఆ తుక్కులో డైనమైట్లలో వాడే కేపు ఉండి అది మంటలో వేయగానే బ్రహ్మాండమైన శబ్దంతో పేలింది. అక్కడున్న వారంతా భయభ్రాంతులై తలోవైపు చెల్లాచెదురుగా పరిగెత్తారు. కానీ అగ్నిగుండం ముందే కూర్చుని ఉన్న శ్రీ స్వామివారు ఒక్క అంగుళం కూడా కదలలేదు. సరికదా భయ చిహ్నాలు వారి ముఖంలో కనిపించలేదు. అక్కడ ఉన్న వారంతా శ్రీ స్వామివారి స్థితికి అబ్బురపడ్డారే కానీ వారి నిజస్థితి తెలుసుకున్నారా? అధ్యాయం 9 సంపూర్ణం.